దిష్టి మొత్తం పటాపంచలవ్వాలి అంటే చేయవలసిన పరిహారం. ఒక మనిషి ఎదుగుదల పెరుగుతున్న కొలది చుట్టూ ఉన్నవారి చూపు మన మీద పడి దిష్టి అనేది తగలడం సర్వసాధారణ. నరుడి ఘోషకు నల్లరాయి సైతం బద్దలు అవుతుంది అనే సామెత చాలా మంది వినే ఉంటారు. నరుడి ఘోష తగిలితే ఎంత ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి అయినా సరే కొన్ని బాధలు అవమానాలు పొందవలసి వస్తుంది. మరి అలాంటప్పుడు ఈ నరదిష్టి లేదా నరఘోషను మన పైనుంచి తొలగించుకోవాలి అంటే ఈ చిన్న పరిహారాన్ని పాటించండి. ఆ పరిహారం ఏమిటో తెలుసుకునే ముందు ఇప్పటి వరకు కనుక మీరు మా పురాణ రహస్యాలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోయినా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము. ఇప్పుడు నరదిష్టి పోవడానికి చేయవలసిన ధ్యానం ఏమిటో తెలుసుకుందాం. నరదిష్టి పోవడానికి నల్ల ఆవాలతో ఈ పరిహారం చేయండి. ఒక ఆదివారం రోజున గుప్పెడు నిండా నల్ల ఆవాలను తీసుకోవాలి. వాటిని ఇంటిలోని పెద్దవారి చేత దిష్టి ఎక్కువగా ఉన్నవారి చుట్టూ 5 సార్లు దిష్టి తీయాలి. అలా దిష్టి తీసిన ఆవాలను ఎర్రటి నిప్పులలో వేయాలి. ఎర్రటి నిప్పులలో వేసిన నల్లటి ఆవాలు పూర్తిగా కాలిపోయి బూడిదలాగా మారిపోతాయి. ఆ బూడిదను ఏదైనా 4 రోడ్ల కూడలిలో కానీ మరి ఇతర బహిర్గత ప్రదేశాలలో కానీ పడవేయాలి. అలా పడవేసిన బూడిదను తమ కాళ్లతో తొక్కి భూమిలోకి నెట్టివేయాలి. తరువాత వెనక్కి చూడకుండా ఇంటికి తిరిగి రావాలి. ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు పరిశుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఇంటి లోపలికి వెళ్ళవచ్చు, లేదా బయటనే స్నానం చేసి ఇంటి లోపలికి వెళ్ళడం మరింత ఉత్తమం. ఇలా చేస్తే ఆ దిష్టి తగిలిన వ్యక్తికి నరఘోష మరియు నరదిష్టి పోయి ఉన్నతంగా జీవిస్తాడు. ఇలా నెలలో ఒక ఆదివారం రోజు ఈ పరిహారం చేయటం వలన శరీరంలో ఉన్న నరఘోష మరియు నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది.